ఇక తెలంగాణకు వస్తే తెలంగాణ ప్రజలకు ఏమైంది? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఇక్కడ జరిగిన ఒక ప్రధానమైన అంశం ఏంది అంటే తెలంగాణలో నిజంగా ఏం జరిగింది, ఏమైంది అనేది ఒక్కసారి మనం చర్చిద్దాం. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు దాదాపుగా భారతీయ జనతా పార్టీ 6 స్థానాలలో గెలుపొందింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు సంబంధించి 4 స్థానాలలో, దాంతోపాటు ఈ మజ్లిస్ పార్టీకి సంబంధించి తన స్థానాన్ని తాను గెలుపొందింది. ఇక మరోవైపు భారతీయ జనతా పార్టీ ఇంకో రెండింట్లో లీడు కొనసాగుతుంది. ఇటు నేషనల్ కాంగ్రెస్కు సంబంధించి మరో 4 లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణకు సంబంధించి. మరి భారత రాష్ట్ర సమితి పార్టీ అదే తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించి ఏమైంది, ఎందుకు అసలు కనీసం ఖాతా తెరవని పరిస్థితి కనబడింది? తెలంగాణలో నిన్న మొన్నటి వరకు కూడా బస్సు యాత్ర చేసినప్పుడు ఏం జరిగింది అనే అనుమానాలైతే చాలా స్పష్టంగా కూడా కనబడ్డాయి. అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది ఏంటి అనేది కూడా చూసిన పరిస్థితి కనబడింది. అసలు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి అనేది కూడా కాస్త ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అంటే భారత రాష్ట్ర సమితి పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఇక నమ్మలేరా, లేదా నమ్మకం లేదా, ప్రజలు ఏ విధంగా అసహనం వ్యక్తం చేస్తారు, ఎందుకు అసహనం వ్యక్తం చేయాల్సి వచ్చింది అనేది ఒకసారి మనం చూద్దాం. మొదటగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అయితే మనం చూసాం, తెలంగాణకు సంబంధించి చాలా ముఖ్యం. ఒకసారి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఒకసారి అంచనా వేద్దాం, ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది కూడా ఒకసారి ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి ఇక్కడ 17 స్థానాలు, 17కు 17 స్థానాలు సంబంధించి ఇటు బీజేపీ 8 స్థానాలు, కాంగ్రెస్ 8 స్థానాలు, ఇక ఎంఐఎంకు సంబంధించి మజ్లిస్ పార్టీకి సంబంధించి ఒక స్థానం, ఇక బీఆర్ఎస్కు ఖాతా కూడా తెరవని పరిస్థితి కనబడింది. అంతో ఇంతో ఆశలు పెట్టుకున్న మెదక్కు సంబంధించి ఇదే 2018 ఎలక్షన్ సంబంధించి దాదాపుగా 9 స్థానాలలో గెలుపొందిన పరిస్థితి కనబడింది. మరి ఏమైంది, ఎందుకు బీజేపీకి ప్రజలు పట్టం కట్టారు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఓటు బ్యాంక్ అంతా కూడా బీజేపీకి వెళ్ళిపోయింది అనేది క్లియర్గా. ఇక కాంగ్రెస్కు సంబంధించి ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ ప్రజలు ఇంకా విశ్వసిస్తున్నారనే ఒక తీర్పునైతే ప్రజలు చాలా క్లియర్ కట్గా ఇచ్చారు. ఇక హైదరాబాద్ అడ్డా ఎప్పటికైనా ఎంఐఎందే అని క్లియర్ కట్గా ఇచ్చారు. ఎందుకంటే మాధవిలతకు సంబంధించి చిత్తు చిత్తుగా ఓడిపోయిన పరిస్థితి, మాధవిలత ఓవర్ యాక్షన్. ఇంకొకటి ఏంటంటే అక్కడ ప్రజలను రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాకు మాత్రమే పరిమితం అవ్వడం, అదైతే మనం చాలా స్పష్టంగా కూడా చూస్తాం. ఎందుకంటే మాధవిలత విషయంలో ఇలా ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇలా బాణాలు వేసి వదిలేసింది అనేది ఎన్నికల కోడుకు సంబంధించి అక్కడ ప్రజలకు సంబంధించి అసలే సమస్యాత్మకమైన ప్రాంతం అది, చాలా మీ అందరికీ కూడా తెలిసిందే పాత బస్తీకి సంబంధించి. మరి అలాంటి ప్రాంతంలో ఏం జరిగింది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి 17 స్థానాలకు 17 స్థానాలలో పూర్తి స్థాయిలో బీజేపీకి సంబంధించి 8 స్థానాలు, ఇక కాంగ్రెస్కు సంబంధించి 8 స్థానాలు, ఎంఐఎంకి సంబంధించి 16, 1, 17. సో క్లోజ్ అయిపోయింది.